Hello guys, welcome back to our channel. ఈరోజు మనం ఒంగోలులోని ఇక్కడ శబరి layout ఉంది కదా, అక్కడికి వచ్చాను. మా వాళ్ళు క్రికెట్ ఆడుతుంటే అక్కడ చూద్దామని వచ్చాను. ఇక్కడ అంతా పరిస్థితి ఎలా ఉంది ఏంటి చూద్దాం, లేటెస్ట్ అప్డేట్స్. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక ఇల్లు కట్టారు. ఇక్కడ శబరి layout లోపల ఇది. ఇక్కడ మొత్తం చుట్టూ ఇక్కడ అసలు ఇంకేం కట్టలేదు. అక్కడ క్రికెట్ ఆడుతున్నారు. ఇక్కడంతా శబరి layout లోపల, అటు సైడ్ది అయ్యప్ప layout. ఇక్కడ ఏం పెద్దగా ఇంకా డెవలప్మెంట్స్ ఏం లేవు. ఇక్కడ పవర్ ఉంది. పవర్ అంటే మొత్తం ఉందనుకోండి, ఇంత ముందుగా అటు సైడ్ ఉంది. ఇక్కడ మాత్రం మనకి వాటర్ ఫెసిలిటీ ఉందా లేదా అని అడిగారు ఇంతకుముందు మన ఫ్రెండ్స్. ఇక్కడ వాటర్ ఫెసిలిటీ ఏం లేదు, అంటే పైప్ లైన్స్ అలాంటివి ఏం లేవు ఇంకా ఇక్కడ. అక్కడ మీరు చూడొచ్చు, అక్కడ కన్స్ట్రక్షన్స్కి మన వాళ్ళు అక్కడ వాటర్ ట్యాంక్ అవి తెచ్చిపెట్టుకున్నారు, సింటెక్స్, అది కన్స్ట్రక్షన్ చేయటానికి. ఇక్కడ అంతే అనమాట, ఒకళ్ళు కడితే ఇక ఒకళ్ళని చూసి అట్లా వన్ బై వన్ బై వన్ రావటమే అనమాట. అక్కడ రెండు ఇల్లులు కడుతున్నారు, అది ఈ ఫ్లాట్స్ వాళ్ళే అనుకుంటున్నా నేను, అదనమాట. ఇంక ఇలా ముందుకెళ్దాం మనం. ఇదిగోండి, ఇక్కడ మన ఎదురు కట్టున్నారు. ఈ ఇల్లు మాత్రం ఏంటో కరెక్ట్గా రోడ్డు ఎదురు కట్టారు, మరి ఎందుకో తెలియదు. అక్కడ ఒక రెండు ఇల్లులు కడుతున్నారు. మళ్ళీ ఇటు వచ్చాము. ఇటు వచ్చి ఇది శబరి layout అనమాట. ఇక్కడ ఇటు చూడండి, రెండు ఇల్లులు కడుతున్నారు. ఇక్కడ ఇది గేటు, శబరి layout. అటు వెళ్తే మనకి ఆ layout వస్తుంది. అక్కడ చూడండి, దూరంగా మనకి వాటర్ ట్యాంక్ ఒకటి ఉంది. వాటర్ ట్యాంక్ అది ఎప్పటి నుంచో ఉందిలే, ఇంతకుముందు మన వీడియోలో చూపించాము. ఇక్కడ శబరి layout ఇది. ఇది పక్కన ఇంకా ఎవరు ఇక్కడ ఏమి కన్స్ట్రక్షన్ చేయలేదు. ఇక్కడ క్రికెట్ ఆడుకోవడానికి బాగుంది layout లోపల. ఫ్రెండ్స్ అంటే ఇక్కడ క్రికెట్ ఆడటానికి బాగుంటుంది అనమాట. అది మ్యాటర్. ఇక్కడ లోపల కూడా ఏం లేవు. ఇక్కడ ఇంతకుముందు ఇక్కడ స్ట్రైట్ రోడ్డు ఉండేది. ఇక్కడ ఈ రోడ్డు అన్నమాట. ఈ లోపల ఇదంతా మామూలే, ఇంకేం లేదు ఇక్కడ. శబరి layout. ఇక్కడ క్రికెట్ ఆడుతున్నారు. అక్కడ ఒక ఆర్చి లాంటిది కట్టారు.
ఇక్కడంతా పవర్ లైన్స్ వేసారు చూడండి. పవర్ లైన్స్ ఇంతకుముందు లేవు అనుకుంటా, నాకు గుర్తు లేదు. ఇంతకుముందు అయితే ఇక్కడ లేవు, మేబీ I think so, నాకు గుర్తులేదు యాక్చువల్గా. ఇక్కడైతే పవర్ లైన్స్ పెద్ద లైన్స్ వేసారు. ఈ పవర్ లైన్ వేసారంటే ఇక్కడంతా ఇంకా మనం ఉండటానికి బాగుండిద్ది అనుకుంటున్నాను నేను. ఏముంది, ఒకళ్ళు కడితే ఒకళ్ళని చూసి ఒకళ్ళు కడతా ఉంటారు. ఇక్కడ కుంట చూడండి. ఈ కుంట దగ్గర వాటర్ ఫెసిలిటీ అనేది ఇటు పక్కన దేనికో పంపిస్తూ ఉన్నారు. అది ఇది మన ట్యాంక్, ఇంతకుముందుగా నేను చూపించాను మన వీడియోస్లో. ఇదంతా రోడ్డు. ఇక్కడ ఇది కుంట చూడండి. మన ఈ కుంట ఎప్పటి నుంచో చాలా రోజుల నుంచి ఉంది ఈ కుంట అనేది. ఇక్కడ పవర్ సప్లై బాగానే ఉంది, వచ్చింది లోపల దాకా. అంటే మనం ఇప్పుడంతా ఏసీలు గీసీలు పెట్టుకున్నా సస్టైన్ అవ్వాలి కదా, గట్టిగా ఉండాలి కదా. పోతూ ఉంటే పవర్ పోతూ ఉంటుంది, వస్తూ ఉంటే బాగానే ఉంటుంది. ఇక్కడ మన బర్రెలు వస్తున్నాయి అర్థం. ఇక్కడ ఒక గుడిసె వేశారు వీళ్ళు మన రియల్ ఎస్టేట్ పీపుల్ కోసం. ఇక్కడ ఒక లేఅవుట్ వేశారు చూడండి. ఇక్కడ ఒక పెద్ద లేఅవుట్ వేశారు ఈ కార్నర్ లో. ఈ బిట్టు మొత్తం లేఅవుట్ వేశారు. ఇక్కడ ఇంతకుముందు లేదు ఇది, నేను మొన్న చూడలేదు. ఇక్కడ ఒకటి వేశారు లేఅవుట్. ఇక్కడ మనకు ఆంజనేయ స్వామి గుడి, ఇది ఆంజనేయ స్వామి గుడి. ఈ లేఅవుట్ చూడండి, లేఅవుట్ మొత్తం ఇక్కడ లేఅవుట్ అనమాట. ఈ పవర్ కేబుల్స్ బాగానే స్ట్రాంగ్ గానే వేశారు. పవర్ పైన చూడండి, పవర్ స్ట్రాంగ్ గానే ఉంది. మనకి ఇక్కడ ఒక చర్చ్ ఉంటుంది. ఇక్కడ ఈ పవర్ కేబుల్ మెయిన్ ఇది కన్స్ట్రక్షన్ చేసినప్పుడు వచ్చాం మనం. అప్పుడు ఏదో జరుగుతుంది సంథింగ్, అప్పుడు వచ్చాను. ఇక్కడంతా చూడండి అసలు ఫుల్ రోడ్డు మాత్రం ఫుల్ బిజీగా ఉంది. బిజీ అంటే పవర్ కేబుల్స్ తోటి. ఎంత కేబీ పవర్ కేబుల్ మనకు తెలియదు కానీ చాలా స్ట్రాంగ్గా కేబుల్స్ చాలా వేసారు. మరి ఎంత ఇక్కడ సబ్ స్టేషన్ అది కట్టారు. ఇది ఇంత ముందు కూడా ఉంది.
ఉపకేంద్రం, 33 KB విద్యుత్ ఉపకేంద్రం. వెంకటేశ్వర మంగమ్మ కాలేజీ యాజమాన్యం డొనేట్ చేశారంట ఆ ప్లేస్. ఇదంతా మంగమ్మ కాలేజే కదా, అంతా మంగమ్మ కాలేజే. వాళ్ళు డొనేట్ చేశారంట ఆ ప్లేస్, అక్కడ రాసింది. వెళ్తే మనకి వెంగమ్మపాలెం సంథింగ్ వస్తుంది. నేను ఇంకా ఇటు నుంచి హైవేకి వెళ్తున్నాను. అదే మ్యాటర్. ఇది ఈరోజు అప్డేట్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.